తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం ఊలపల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండలం ప్రభుత్వం వైద్యులు అధికారులు డాక్టర్ దుర్గాదేవి తరచూ వస్తున్న జ్వరాలపై మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో గ్రామంలో ఎక్కువగా జ్వరాలతో బాధపడుతున్న ప్రజలకు 2-3 రోజులు జ్వరంతో ఉన్నవారు కీ ర్యాపిడ్ టెస్టులు చేసి మలేరియా, డెంగ్యూ వ్యాధులపై పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ దుర్గాదేవి మాట్లాడుతూ ప్రజలు అందరూ జాగ్రత్తగా ఉండాలి అని, ప్రతి ఒక్కరూ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, దోమలు ఎక్కువగా నిల్వ ఉన్న ప్రదేశాలు శుభ్రం చేయాలి, బయట ఉన్న పదార్థాలు ఈగలు వాలకుండా చూడాలి, గోరువెచ్చని నీరు త్రాగడం వంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మండలంలో ప్రతి ఒక్కరూ శుక్రవారం ఫ్రైడే అనే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పి ఆశాలు ఇంటింటికి వెళ్ళి ఫీవర్ సర్వే చేసి ఏమైనా ఎక్కువ ఉంటే అసలు అక్కడ కారణం ఏంటి అనే విషయాలపై వారికి అవగాహన కలిగించి జాగ్రత్తలు ఎలా తీసుకోవాలో చెప్తారని చెప్పడం జరిగింది.
బ్రదర్స్ అమ్మా?
ఇదండి జ్వరం వస్తుందండి.
120, 120, 50. ఉమ్.
జలుబు వచ్చిందండి, పైకి లేకపోతున్నాను, గవర్నమెంట్ అయిపోయినట్టు.
క్లీన్గా పడుకుంటే ఇది అవుతుంది కానీ లేదంటే సీరియస్ అవుతుంది.
అదే దానికోసమని ఎవరికైనా ఒక 2-3 డేస్ ఫీవర్ ఉంటే ఖచ్చితంగా మన పిహెచ్సిలో అయితే ఇంకా సివిపి మన కౌంట్ ఎంత ఉంది ఎక్కువ ఉంటున్నాయి కదండి మనకి సీజనల్గా ఫీవర్స్ ఎక్కువ ఉంటున్నాయని చెప్పి ఇంకా డెంగ్యూ టెస్ట్, ర్యాపిడ్ మలేరియా టెస్ట్లు కూడా మనకి గవర్నమెంట్ నుంచి అవైలబిలిటీ వస్తే అవి ఇక్కడ ఎవరికైనా ఫీవర్ సిమ్టమ్స్ ఉంటే ఇప్పుడు చేస్తున్నాం.
ఇప్పుడు చేస్తున్నారు మీరు?
ఇప్పుడే మలేరియా టెస్ట్ ఒక ఇద్దరు వరకు చేసామండి, అది నెగిటివ్ వచ్చింది. ర్యాపిడ్ టెస్ట్ చేసాం. ఎలాగ ఎవరికైనా ఫీవర్స్ ఉన్న వాళ్ళు కూడా మహాలక్ష్మి ఏరియాలో ఎవరు ఉన్నారు మేడం? అలా ఫీవర్
అంటే తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు లేరంటండి బాబు.
సర్వే అది చేసి పిహెచ్సి బిక్కవోలు డాక్టర్ దుర్గాదేవి. ప్రస్తుతానికి సీజనల్ వ్యాధులు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అనే వ్యాధులు చాలా ఎక్కువ బయట ఉన్నాయి. ఇవి రాకుండా మనం కాచలార్చి నీటిని తీసుకోవాలి, సురక్షితమైన ఆహారాన్ని తీసుకోవాలి, బయట ఆహార పదార్థాలు కానీ ఏమి తీసుకోకుండా ఉండటం మంచిది. అంతేకాకుండా దోమలు మనల్ని కుట్టకుండా దోమతెరలు అనేవి వాడాలి, అందరూ కాచలార్చి నీటిని తాగాలి. అంతేకాకుండా ఎవరికైనా కూడా జ్వరము, వాంతులు, వికారము, నెక్స్ట్ ఒళ్ళు నొప్పులు ఇలాంటివి ఏమైనా ఉంటే సమీప ఆరోగ్య కేంద్రంలో మీరు వెంటనే పరీక్ష చేయించుకోవాలి. ఎంఎల్హెచ్పి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో కూడా మనకి డెంగ్యూ టెస్టులు, మలేరియా ర్యాపిడ్ టెస్టులు కూడా ఉన్నాయి. టెస్టులు చేసి మీకు ఏమన్నా ఇబ్బంది ఉండొచ్చు మనకి పిహెచ్సికి రిఫర్ చేస్తారు. మన దగ్గర కూడా ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా చేసి ఒకవేళ మన దగ్గర కూడా పేషెంట్ ఇంకా కండిషన్ బాగోనిచో రిఫరల్ హాస్పిటల్కి మేము వెంటనే రిఫర్ చేసి పేషెంట్లు అనేది ఇబ్బంది పడకుండా అనేది అన్ని విధాలా.